సార్ నమస్కారం sir, highway 1 sir, Venkatesh sir. Sir నేను ఆడే మన సిఏ గారు టోల్గేట్ కాడ ఉంటామంటే ప్రోగ్రాంలో అక్కడ ఉంటిమి. మన గాల్దిన్నోళ్ళు RS2 వచ్చేసి ఇక్కడ ఉన్నాయి సార్, ఇక్కడ పెట్టుకోమంటే ఇక్కడ ఈ సగాల దగ్గరలో ఉండ్రి. ఫోన్ చేస్తే ఇంటిమేషన్ ఇట్లా బస్సు కాలుతుందంటే ఇమీడియట్లీ తొందరగా వచ్చినాము, వాళ్ళు వచ్చినారు సార్. ఇక్కడ మన గాల్దిన వైఎస్ఆర్ బొమ్మ ఉంది కదా సార్, ఈడ సర్కిల్లోనే సార్ అది బస్సు కాలిపోయింది మొత్తం అంతా. అది ఎట్లా ఫైర్ అయిందో తెలుసు సార్, అది డ్రైవర్ కనపడలేదు సార్. ఇక జనాలకి ఏం లేదు సార్. పేరు వచ్చేసి కనపడలేదు సార్. ఇది NL 1524 ఉంది సార్ బస్సు. మనకి ఇంటిమేషన్ వచ్చింది ఇప్పుడే వచ్చే అంతా 10-20 నిమిషాలు ఉంటుంది సార్. తమరికి పెడతాలే సార్. కరెక్ట్ వైఎస్ఆర్ బొమ్మ సార్. సార్ సార్ మన గాలిదిన వాళ్ళకి ఏమైనా ఇంటిమేషన్ ఇస్తావా సార్? అట్లా సార్ ఎస్ఎస్ఆర్ ఫోన్ ఎత్తలేదు సార్. మంచిది సార్.